వైఎస్ జగనుది ఘన వ్యక్తిత్వం, సాటిలేనిది తన దాతృత్వం, తిరుగులేనిది తన నేతృత్వం, నాయకత్వమున నిశ్చల తత్వం, ఎన్నడు చెదరని దృఢ సంకల్పం, ఎప్పుడు తరగని తెగింపు ధైర్యం, నిర్ణయాలలో తొణకని స్థైర్యం, అన్యాయాన్ని ఎదిరే శౌర్యం, నిత్యం మెరిసే చిరుదరహాసం, సత్యం పలికే వినయ విధేయం, ఎవడెదురైనా బెదరని వైనం, కేసుల కుట్రకు లొంగని మానం, ఒకే ఒక్కడుగా కదిలే సైన్యం, ప్రజాసేవలో జన్మం ధన్యం అని భావించే విశాల హృదయం, ఆంధ్రసీమకు నూతన ఉదయం, పట్టిన పట్టుని వదలని ధ్యేయం, ప్రజల కోసమై విడువని ధ్యానం, ఎవరేమన్నా మరువని లక్ష్యం, కోరిక ఒకటే శాంతి సుభిక్షం, ప్రత్యేక హోదా ఒకటే గమ్యం అని చాటించి శ్రమించు నిత్యం, బడుగు జనులకు ఎంతో సాయం, ఎవ్వరికీ ఇది కాదిక సాధ్యం. తండ్రి బాటలో నడిచే పయనం, తండ్రి పేరునే తరిచే అధరం, తండ్రి రూపునే చూసే నయనం, తండ్రి ధ్యేయమే నిలిపే సుగుణం. పేదలను ఓదార్చే నైజం, ప్రజాయాత్రలో పంచిన స్నేహం, గుండె గుండెను దాకిన బంధం, గడప గడపకు పూసిన గంధం, లేనే లేదు కుల మతాల భేదం, ఉన్నది ఒకటే లౌకిక వాదం, గుండెల నిండా సోదర భావం, కోరును ఒకటే సరి సమన్యాయం, యువతకు ఇచ్చను నవ చైతన్యం, కావాలంటూ నవ స్వాతంత్రం, ఆంధ్రసీమకు పట్టిన దైన్యం వదిలించేది ఎన్నిక యుద్ధం, అందుకు సర్వం సంసిద్ధం, దానికి సకలం సన్నద్ధం, ఒంటరి గెలుపే పౌరుష చిహ్నం అని చాటెను పులివెందుల సింహం. కపట నక్కలకు భయము కంపం, అధర్మమెక్కును పురికంపం, తిరుగులేనిది పట్టుదల, ప్రత్యర్థులకు గుండెదడ, ముగింపుకొచ్చెనులే రగడ, చెల్లదు ఎవడి ఎత్తుగడ. దిక్కుల నిండిన శంఖారావం, జెండా కలిపెను గగనం భువనం, తిమిరంతోనే జరపగ సమరం, ప్రజలు ఇచ్చును ఘనమగు విజయం, భక్తుల నుంచని ఘన విశ్వాసం, ఊపిరి నిండా ధర్మావేశం, ప్రజా శ్రేయసే తన ఉచ్ఛ్వాసం, ప్రజా రక్షణే తన విశ్వాసం.